నిర్గమ కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మరియు అతడు తుమ్మకర్రతో దహన బలిపీఠమును చేశాను దాని పొడుగు ఐదు మూరలు దాని వెడల్పు ఐదు మూరలు అది చచ్చోకమైనది దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను కొమ్ములను చేశాను దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి దానికి ఇత్తడి రేకు పొదిగించెను అతడు ఆ బలిపీట సంబంధమైన ఉపకరణములన్నిటినీ అనగా దాని బిందెలను దాని గరిటెలను దాని గిన్నెలను దాని ముండ్లను దాని అగ్ని పాత్రలను చేశాను దాని ఉపకరణములన్నిటినీ ఇత్తడితో చేశాను ఆ బలిపీఠము నిమిత్తము దాని జవ క్రింద దాని నడిమి వరకు లోతుగానున్న వలవంటి ఇత్తడి జల్లెడను చేశాను మరియు అతడు ఆ ఇత్తడి జల్లెడ యొక్క నాలుగు మూలలలో దాని మూతకర్రలుండి నాలుగు ఉంగరములను పోతపోసాను ఆ మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి రాగి రేకులు పొదిగించాను ఆ బలిపీఠమును మోయిటకు దాని ప్రక్కలనున్న ఉంగరములలో ఆ మూతకర్రలు చనిపెను పలకలతో బలిపీఠమును గుల్లగా చేశాను అతడు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీటను చేశాను మరియు అతడు ఆవరణము చేశాను కుడివైపున అనగా దక్షిణ దిక్కున నూరు మూరల పొడుగు గలవియు పేనిన సన్న నారవియునైన తెరలుండెను వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి ఉత్తర దిక్కుననున్న తెరలు నూరు మూరలవి వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి పడమటి దిక్కున తెరలు ఏపది మూరలవి వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది ఆ స్తంభముల వంకులను వాటి పెండెబద్దులను వెండివి తూర్పు వైపున అనగా ఉదయపు దిక్కున యాభై మూరలు ద్వారము యొక్క ఒక ప్రక్కను తెరలు పదునైదు మూరలవి వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు అట్లు రెండవ ప్రక్కను అనగా ఇరు ప్రక్కలను ఆవరణ ద్వారమునకు పదునైదు మూరల తెరలు ఉండెను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు ఆవరణము చుట్టూనున్న దాని తెరలన్నీయు పేనిన సన్ననారవి స్తంభముల దిమ్మలు రాగివి స్తంభముల వంకులను వాటి పెండెబద్దలను వెండివి వాటి బోధలకు వెండి రేకులు పొదిగింపబడెను ఆవరణపు స్తంభములన్నీయు వెండి బద్దలతో కూర్పబడెను ఆవరణపు ద్వారపు తెర నీల దూమ్ర రక్తవర్ణములు గలదియు పేనిన సన్ననారతో చేయబడినదియునైన బుటా పనిది దాని పొడుగు ఇరువది మూరలు దాని ఎత్తు అనగా వెడల్పు ఆవరణ తెరలతో సరిగా ఐదు మూరలు వాటి స్తంభములు నాలుగు వాటి ఇత్తడి దిమ్మలు నాలుగు వాటి వంకులు వెండివి వాటి బోధలకు వెండిరోకు పొదిగింపబడను వాటి బద్దలు వెండివి మందిరమునకును దాని చుట్టూనున్న ఆవరణమునకును చేయబడిన ఇత్తడివి మందిర పదార్థముల మొత్తము అనగా సాక్ష్యపు మందిర పదార్థముల మొత్తము ఇదే ఇట్లు వాటిని యాజకుడైన అహరోను కుమారుడగు ఈత లేవీల చేత మోషే మాట చొప్పున లెక్క పెట్టించెను యూధాగోత్రికుడైన హూరు మనుమడును ఊరు కుమారుడునైన బెసలేలు యహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతయు చేశను దానుగోత్రికుడును అహీ సామాకు కుమారుడునైన అహోలియాబు అతనికి తోడయుండెను ఇతడు చెక్కువాడును విచిత్రమైన పని కల్పించువాడును నేల దోమల రక్తవర్ణములతోనూ సన్న నారతోనూ బుటా పని చేయువాడునై ఉండెను పరిశుద్ధ స్థల విషయమైన పని అంతటిలోను పని కొరకు వ్యయపరచబడిన బంగారమంతయు అనగా ప్రతిష్ఠింపబడిన బంగారు పరిశుద్ధ స్థలపు తొలము చొప్పున నూట పదహారు మణుగుల ఐదు వందల ముప్పది తొలుములు సమాజంలో చేరిన వారి వెండి పరిశుద్ధ స్థలము తులుము చొప్పున నాలుగు వందల మణుగుల వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తొలుములు ఈ పన్ను ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి లెక్కలో చేరిన వారందరిలో అనగా ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిలో తలకొకటికి అరతులము ఆ నాలుగు వందల వెండి మణుగులతో పరిశుద్ధ స్థలమునకు దిమ్మలు అడ్డతెరకు దిమ్మలను అనగా ఒక దిమ్మకు నాలుగు మణుగుల చొప్పున నాలుగు వందల మణుగులకు నూరు దిమ్మలు పోతపోయబడెను వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తొలముల వెండితో అతడు స్తంభములకు వంకులను చేసి వాటి బోధలకు పొదిగించి వాటిని పెండెబద్దల చేత కట్టెను మరియు ప్రతిష్ఠింపబడిన ఇత్తడి రెండు వందల ఎనభై మణుగుల రెండు వేల నాలుగు వందల తొలములు అతడు దానితో ప్రత్యక్షపు గుడారము ద్వారమునకు దిమ్మలను ఇత్తడి వేదికను దానికి ఇత్తడి జల్లెడను వేదిక ఉపకరణములన్నిటినీ చుట్టునున్న ఆవరణమునకు దిమ్మలను ఆవరణ ద్వారమునకు దిమ్మలను ఆలయమునకు మేకులన్నిటినీ చుట్టూనున్న ఆవరణమునకు మేకులన్నిటినీ చేశాను